WARANGAL KAZIPET CHOWRASTAAలో రోడ్డు మీద టాయిలెట్ అంటే నార్మల్గా టాయిలెట్ పోస్తున్నాడు అని చెప్పేసి ఒక కార్ డ్రైవర్ బెదిరిస్తే అతనిపై వీరంగం చేశాడు. ఇతను వచ్చేసి ఏఆర్సిఐ పూర్ణచందర్ కొడుకు హర్ష. సో ఏఐసిఐ పూర్ణచందర్ కొడుకు హర్ష. ఇది వచ్చేసి అయితే WARANGAL KAZIPET CHOWRASTAAలో అయితే జరిగింది. అక్కడ నార్మల్గా టాయిలెట్ పోస్తున్నాగా అంటే రోడ్డు పైన టాయిలెట్ పోస్తున్నాడు అని చెప్పేసి ఒక కార్ డ్రైవర్ అడిగాడు, ఇలా పోయడం కరెక్ట్ కాదని చెప్తే అక్కడ ఉన్న ఎవరైతే హర్ష ఏఆర్సిఐ కొడుకు పూర్ణచందర్ కొడుకు హర్ష ఎవరైతే ఉన్నారో అతని స్నేహితులు అతని స్నేహితులతో కలిసి అతను అతనిపై దాడి చేయడం అయితే జరిగింది. అంటే అతను ఆ గంజాయి మత్తులో ఉండి అతని స్నేహితులు కూడా గంజాయి మత్తులో ఉండి ఊరికే at least car driver just అడిగినందుకే అతన్ని అయితే కొట్టడం అయితే జరిగింది. అంటే అతనిపై దాడి చేయడం అయితే జరిగింది దారుణంగా అయితే. అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు ఆపినా కానీ అక్కడ ఆగకుండా అయితే ఆ దారుణం. అక్కడ చూడండి ఎలా కొడుతున్నాడో. సో కార్ డ్రైవర్ పైన అలా కొట్టడం అయితే జరిగింది. ఇంతగా అసలు రోడ్డు పైన పోసే అధికారం అయితే ఎవ్వరికీ లేదు. అంటే రోడ్డు పైన టాయిలెట్ పోసే అధికారం అంటే రోడ్డు పైన అట్లా రూల్ అయితే అసలు ఎక్కడ కూడా లేదు. బట్ ఇతను అట్లా కొడుకు అని చెప్పేసి ఏఆర్సిఐ పూర్ణచందర్ కొడుకు అని చెప్పేసి అలా పోయడం అయితే కరెక్ట్ కాదు. సో ఇతని పేరు వచ్చేసి హర్ష. సో అక్కడ చూడండి ఆయన కార్లోకి వెళ్ళి తీసి మరీ ఎట్లా కొడుతున్నారు, దారుణంగా కొడుతున్నారు. అంటే అతను అతని స్నేహితులు ఎవరైతే ఉన్నారో గంజాయి మత్తులో, అతనికి అసలు గంజాయి ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు సప్లై చేశారో ఏంటో కానీ గంజాయి మత్తులో అయితే అలా కొట్టడం అయితే జరుగుతుంది. అండ్ చాలా దారుణంగా అయితే కొడుతున్నాడు. సో చూడొచ్చు, పాపం కార్ డ్రైవర్ అతనికంటూ ఎలాంటి సపోర్ట్ ఉండదు, బట్ అతన్ని అయితే కొడుతున్నాడు.